మా ఏ తప్పు చేయలేదు మా సార్ ఏ తప్పు చేయకుండా మా సార్ అనవసరంగా సలెండర్ చేసిండ్రు ఆ సలండర్ చేసిన వ్యక్తులు సోమశివరరావు ప్రిన్సిపాల్ కాలేజ్ ప్రిన్సిపాల్ లక్ష్మణ్ రావు మాజీ కలెక్టర్ ప్రియాంక ఆలా వీళ్ళ కుమ్మకు వీళ్ళ తప్పుడు అభియోగాలు పెట్టి మా భర్తను సలెండర్ చేసిండ్రు మా భర్తగా అక్కడ నేనేం తప్పు చేయలేదని డిఎంఈకి లెటర్ ఇచ్చిండు నన్ను నన్ను ఎంక్వైరీ చేయండి అని డిఎంఈకి లెటర్ ఇచ్చిండు సెక్రటరీకి ఇచ్చిండు నన్ను ఆ పర్సనల్ గా ఎంక్వైరీ కంప్లీట్ ఎంక్వైరీ చేయండి అని నా తప్పు ఉంటే దేనికైనా శిక్ష అనుభవిస్తానని తప్పులు చేయని వాళ్ళు తప్పు చేయలేదు నేను వీళ్ళందరూ కుమ్మక్క మా నన్ను ఇట్లా సలెండర్ చేసిన మానసికంగా ఒక ఎస్సీని ఒక ఏసీ దళితుడు ఒక దళితుడిని కావాలని కావాలని కొందరు వల్ల కొందరి నా కొందరు కుమ్మక వల్ల నా మార్తారు టార్చర్ పెట్టిండు మూడు నాలుగు ఏళ్ళు టార్చర్ అనుభవించిండు టార్చర్ అనుభవించి లాస్ట్ కు నా దూరం నా భర్త ఏడుగా భర్త మీరు న్యాయం చేయండి నా భర్త నువ్వు ఏ తప్పు చేయలేదు కాబట్టి నా భర్త వాళ్ళు పెట్టిన నా అభియోగాలు ఎంక్వైరీ చేసి న్యాయం చేయండి న్యాయం చేయండి మొదలు న్యాయం చేయండి ఇంకో వాళ్ళకు కాకుండా ఇంకో దళితులకు ఇంకో దళితులకు ఇట్లాంటి అన్యాయం జరగకుండా ఇట్లాంటి అన్యాయాలు జరగకుండా న్యాయం చేయండి న్యాయం చేసి నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటానా మిమ్మల్ని కోరుకుంటానా కొత్త ఏ తప్పు చేయలేదు రెండు సంవత్సరాలు కష్టపడ్డాడు చిన్న హాస్పిటల్ నుండి పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ వరకు డెవలప్ చేసిండు డెవలప్ చేసిండు మూడు కలెక్టర్ ప్రియాంక ఒక మూడు నెలకే ఆమె ఈయన ఈయన డెవలప్ ఏం చూసిందని ఏ చేసింది ఈయన ఆ మీద అభియోగాలు మోపి ఈయన ఆ మీద అభియోగాలు మోపి ఏం తప్పులు చేసిండని నన్ను చేసిందో మాకు కావాలి మాకు కావాలి మాకు కావాలి మీరు న్యాయం చేస్తారని మీకు దండబెట్టి చెప్తున్నా నా భర్త సాగు వాళ్ళే కారకులు సాంబివరావు ఎమ్మెల్యే ప్రిన్సిపాల్ మాజీ ప్రిన్సిపాల్ లక్ష్మణ్ రావు మాజీ కలెక్టర్ ప్రియాంక అలా సహారేజెన్సీ వాళ్ళు వాళ్ళు చేసే తప్పులు బయట చేయకూడదు గవర్నమెంట్ గవర్నమెంట్ మనకు ఒక బాధ్యత తప్పు చెప్పింది కాబట్టి మనం అట్లాంటి తప్పు తప్పుడు పనులు చేయొద్దని వాళ్ళని మందలించినందుకు ఇట్లాంటి శిక్ష చేసిండ్రు అనవసరంగా చిన్న చెయ్య అభియోగాలు అభియోగాలు మోపి ఆయనను నువ్వు సలెండర్ మాకు న్యాయం చేయాలి ఒక దళితులము ఒక దళితులము మాకు న్యాయం చేయాలి మాకు న్యాయం చేసి తీరాలే మాకు న్యాయం చేసి తీరాలి మీకు చేతులు ఎత్తి దండం పెడతాను మాకు న్యాయం చేయండి మాకు న్యాయం చేయండి అయ్యా